నాయకత్వం, రైతు బిడ్డ జగదీశ్ అన్న గారి నాయకత్వం. ప్రభుత్వం వెంటనే నీళ్ళ రైతులకు, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం రైతులకు వెంటనే ఎండిపోయిన పొలాలను ఆదుకోవాలి. ప్రభుత్వం వెంటనే ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొల పొలాలను, ఎండిపోయిన పొలాలను
తక్షణమే రైతులకు న్యాయం చేయాలి. తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు.
ముప్పై వేలు ముప్పై వేలు నాలుగు కోట్లు లక్ష ఇరవై వేలు అయినాయి సార్ వాటికి.
ఆరు ఎకరాల
ఆరు ఎకరాలు సార్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. మూడు ఎకరాలు సార్ అసలు ఎండిపోయింది.
మొత్తం ఈ ఆస్తులు పోయింది, మూడు ఎకరాలు అమ్ముకున్నాం.
మూడు ఎకరాలు మూడు ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
అది కూడా పోతుంది. ఇప్పుడు నీళ్ళు ఇస్తే మూడు ఎకరాలు బతుకుతారు.
సత్యనారాయణ బతికి ఆడపోతారు. సత్యనారాయణ పోయి బతికాలంటే ఆడ బతికిస్తారు సార్.
చనిపోయిన తర్వాత ఏమి ఇస్తారు సార్? ఆయన మీద గట్ల రేవంత్ రెడ్డి మీద లచ్చన్న నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్, మా మా సర్పంచ్ ఆడు ఉండు.
సత్యపే.
అయితే అయితే మళ్ళీ ఇప్పుడు మనం అనుకుంటే కాదుగా, మరి అటు చేసి మన టైం అటు వచ్చింది.
దొంగలంజోడు మాపి ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే. నీకు గెలిపించని కోటి రూపాయలని గూలో లక్ష రూపాయలు తెచ్చుకొని ఆడి సూర్యాపేట తీసుకుని నీకు స్టేజ్ మీద నేను ఎక్కిన.
ఒక్కసారి గద్దీరి
అది మేసేది, మేసేది కంకి నోట్లో పెట్టుకుని నవ్వుతుంటారు చూడు, అద్దిది.
అసలు సార్ మీరు.
ఎవరు మన సాయి మీద ఎంత పెట్టుబడి పెట్టినా?
తొంభై వేలు పెట్టినాం సార్ దీనికి, ఎకరానికి ముప్పై వేలు లెక్క.
మూడు ఎకరాలు, మూడు ఎకరాలు తొంభై వేలు.
మూడు
మూడు ఎకరాలు మొత్తం గొర్రెలకి అమ్మినా?
మూడు ఎకరాలు అంటే మొత్తం నాకు ఆరు ఎకరాలు నాటు పెట్టినాం సార్. ఆరు ఎకరాలు పెడితే ఆరు ఎకరాలకు ఒక గుంట కూడా మిగలేదు.
మొత్తం ఆరు ఎకరాలు పోయిందా? నేను కావతా కదా.
ఇక్కడ మూడు ఎకరాలు ఉంది, పక్కన మూడు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు కోల్పోయిందా?
ఆరు ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది సార్. ఇది మన రేవంత్ రెడ్డి సార్ గారి పుణ్యం ఇది.
సరే, రేవంత్ రెడ్డి
అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఈ పొలంలో ఎన్నడూ నీళ్లు ఎండలేదు. ఈ పొలంలో చేపలు పట్టుకున్నాం కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు అంత దరిద్రంగా మరి ఎందుకైందో ఏమర్థం కావట్లేదు. ఒకప్పుడు కాలువలు నిండు పారిన పొలాలు మాయి ఇప్పుడు పూర్తిగా మాకు మీ ఊరి పెట్టుకునేటట్టు చేసి పెట్టారు మాకు.
ఇట్లా ఎన్ని ఎంతమంది పోయినాయి చుట్టుపక్కల?
ఇక ఈ ఏరియాలో కనీసం ఒక రెండు మూడు మూడు వందల ఎకరాలు ఉంటుంది సార్ ఇక్కడ.
ఏరియా అంతా సార్. ఏ ఊరిది?
ఈ గాజుల మల్కాపురం పెన్పహాడ్ మండలం సార్ ఇది.
అంటే మీరు గాడిపల్లి మండలం నుంచి వెళ్ళి ఇక్కడ జాడ దొరికి ఇక్కడికి వచ్చిందా?
మేపడానికి వచ్చింది సార్.
ఇప్పుడు ఇట్లా ఎండిపోయిన పొలాలు కొనుక్కొని మేపుకుంటారు.
ఎండిపోయిన పొలం కొనుక్కుంటున్నాం.
వేరే ఊర్లో.